నమస్తే అండి, నేను rajak. YCP వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తుంటే ఆశ్చర్యం వేస్తున్న పరిస్థితి, నవ్వాలో ఏడవాలో అర్థం కానిటువంటి పరిస్థితి. వింతైన విషయం ఏంటంటే 9వ తారీఖు ప్రమాణ స్వీకారం జగన్మోహన్ రెడ్డి గారు చేయబోతున్నారంటూ గత కొన్ని రోజులుగా ప్రచారం చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. వీళ్ళు బొత్స సత్యనారాయణ గారు వచ్చినా అదే చెప్తున్నారు, మిగిలిన ఏ నాయకుడు వచ్చినా అదే చెప్తున్నాడు, పేర్ని నాని గారు వచ్చినా 9వ తారీఖు మాది ప్రమాణ స్వీకారం అంటున్నారు వైజాగ్ వేదికగా. సో ఇలాంటి నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బస్సులన్నీ కూడా బుక్ అయిపోయినాయి అని, 9వ తారీఖున వైజాగ్ వెళ్ళడానికి బస్సులు లేవన్నట్లుగా ఒక రకమైన ప్రచారం అయితే జరుగుతుంది. గ్రౌండ్ రియాలిటీకి వెళ్ళి చూడండి ఒకసారి, బస్సులోనే లేదు చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. బస్సులు ఉన్నాయి కానీ ఒక ప్రాపగాండాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు ఇదంతా? ఏదైనా డైవర్షన్ చేయడానికా, లేకపోతే మేమే గెలుస్తున్నాం అని ఏదో ఒకటి చెప్పుకొని ప్రచారం చేసుకోవడానికా? ఇప్పుడు కూటమి చెప్తుంది పక్కాగా మేము అధికారంలో రాబోతున్నాం, మా విధానం ఇదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సర్వేలు కూడా చెప్తున్నాయి. నిన్న TV69 డిబేట్లో కూడా అంతే, ఆల్మోస్ట్ మన కాంతం గారు ఇచ్చేశారు, కూటమి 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 ఓటింగ్ భయంకరంగా పెరిగింది, వెనక్కి తిరిగి చూసుకునే ప్రసక్తి అయితే ఉండకపోవచ్చా అన్న సందర్భంలో ఆ అనలిస్ట్ ఎవరైతే ఉన్నారో ఆయన అడ్డుపడ్డాడు. అడ్డుపడి ఆయన చెప్పిన మాట ఏంటంటే, నమ్మడానికి లేదండి, 2014 సినారియో వేరు, ఈరోజు సినారియో వేరు, మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూశారు కదా, సో ఆ పాలనను బట్టి కొంతమంది మార్పిచ్చి ఓటేయచ్చు అని చెప్పేసి ఆ సోకాల్డ్ అనలిస్ట్ ఒక ఆయన ఉన్నాడు అక్కడ. అదేవిధంగా ఇంకొక వచ్చేసి ఎవరో సెఫాలజిస్ట్ అనుకుంటా ఆయన. సో వీళ్ళిద్దరూ కలిసి చెప్పే ప్రయత్నం చేశారు. చివరాఖరికి TV16 అనే యాంకర్ కూడా అర్థమైనటువంటి పరిస్థితి, మరోపక్క చూస్తే కనుక పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏడ్చారనమాట నిన్న. ఆయన ఇక్కడే ఏడ్చలేదు, యూఎస్లోనే ఎక్కడికి పోయి ఏడ్చారు. అర్థం కాలేదు, ఆ వీడియో బయటకు వచ్చింది, ఎందుకు రిలీజ్ చేసుకున్నారో కూడా అర్థం కాలేదు, ఆయన ఎందుకు ఏడ్చారో కూడా నాకు ఈ రోజుకి అర్థం కానటువంటి పరిస్థితి. నిన్న ఆ వీడియో బయటకు అయితే వచ్చింది, ఆయన ఏడుస్తున్నారు, పక్కన ఉన్న వాళ్ళు నవ్వుతున్నారు, నాకు అర్థం కావట్లా. jagan గారిని గెలిపించుకునే బాధ్యత మన మీద ఉంది, ఆయన కనుక ఓడిపోతే కనుక కష్టాల్లో పడిపోతారు, చాలా ఇబ్బందులు అయిపోతాయి, ఆయన కాపాడుకోలేం అంటూ ఆయన ఏడ్చినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ అధికారం అనేది ఎంత ఇంపార్టెంటో, ఎంత అవసరమో స్పష్టంగా చెప్పకనే చెప్తుంది. మీరు చూడండి, ఒక పక్క మీడియా అంతా కూడా టర్న్ అవుతుంది, ఇంకో పక్క అనలిస్టులు అంతా కూడా టర్న్ అవుతున్నారు, ఇంకో పక్క న్యూట్రల్స్ ముసుగులో ఉన్నటువంటి సోకాల్డ్ జర్నలిస్టులు అంతా కూడా టర్న్ అవుతున్నారు. ఇదే నేపథ్యంలో కొన్ని టీవీ ఛానల్లో యాంకర్లు కూడా ఇంతకాలం ఆ పార్టీకి బాకాలు ఊదినటువంటి వ్యక్తులు కూడా సడన్గా టర్న్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ పక్కన పెడితే ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఎవరనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కేసుల విషయంలో కావచ్చు, అదేవిధంగా నారా chandrababu నాయుడిని మన జైల్లో పెట్టించడంలో కావచ్చు కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి. ఆయన మొన్న ప్రభుత్వానికి, YCP party ప్రభుత్వానికి అడిషనల్ అడ్వకేట్ జనరల్ అనమాట. సో ఆల్మోస్ట్ ఇక బాస్ అని చెప్పొచ్చు YCP ప్రభుత్వానికి ఏదైతే లీగల్ టీం ఉందో దానికి సంబంధించి. సో అలాంటి వ్యక్తి కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చారంటే మనం దీన్ని ఏ విధంగా చూడాలా? ఓటమి భయం కనిపిస్తుందా? ఇది నేనంటున్న మాట కాదు, సోషల్ మీడియాలో ఈ వీడియోలన్నీ సర్క్యులేట్ చేస్తూ చెప్తున్న మాట. ఆ పక్కన చింత రాజశేఖర చింత ఎవరో ఒక ఆయన ఉన్నాడు, డాక్టర్ చింతారెడ్డి ఎవరో సో ఆయన కూడా పక్క నుండి ఆయన తడుతున్నటువంటి పరిస్థితి, అడవబాకండి పార్టీ చేసుకుందాం డిన్నర్ చేసుకుందాం ఏదో అన్నట్లు జరిగింది. మొత్తానికి అయితే అసలు ఏం జరుగుతుంది? ఓ పక్క మీరు చూడండి సిరీస్ ఆఫ్ యాక్షన్స్ అన్ని ఏ విధంగా ఉన్నాయో. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ యుఎస్ వెళ్ళారట. ఇంకో పక్క చూసుకుంటే కనుక ఈ ఈ ఈ ఎలక్షన్ జరిగిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఆయన ఐప్యాక్ టీంని కలిసిన తర్వాత ఇప్పటి వరకు మరోసారి ఎక్కడ కూడా రియాక్ట్ కాలేదు, ఏ సంఘటనపై కూడా కామెంట్ చేయలేదు. ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ దేనికి సంబంధించి కూడా రియాక్ట్ కావట్లేదు, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఆ రోజు నుంచి వైసీపీ నేతలంతా కూడా ఏదో ఒక రూపేణ ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ప్రెస్ మీట్లు పెట్టి మాకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగింది, రిగ్గింగ్ జరిగిందనో, లేకపోతే ఈవీఎంలన్నీ పగలగొట్టారనో, టీడీపీ వాళ్ళు పగలగొట్టారో, ఒక 6 చోట్ల రీపోలింగ్లు జరపాలనో, లేకపోతే ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు తోడుగా పనిచేస్తున్నారో, అదేవిధంగా పోలీసులు కూడా వాళ్ళకి హెల్ప్ చేశారనో, ఈ విధంగా రోజుకొకరు ప్రెస్ మీట్ పెట్టడం స్టార్ట్ చేశారు. అంబటి రాంబాబు గారు కానివ్వండి, అదేవిధంగా మన పేర్ని నాని కానివ్వండి, అదేవిధంగా మరికొంతమంది నేతలు అనిల్ కుమార్ యాదవ్ గారు కానివ్వండి, బొత్స సత్యనారాయణ గారు కానివ్వండి, చాలామంది నేతలు ఈ విధంగా ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ వచ్చారు. అలాంటి తరుణంలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించినటువంటి ఈవీఎం పగలగొట్టినటువంటి వీడియో వైరల్ అయింది. సో అక్కడి నుంచి అదో తలపోటు అయింది వాళ్ళకి. 2 రోజుల పాటు దాన్ని ఏ విధంగా కవర్ చేయాలో నాకు తెలిసినంత వరకు వైసీపీ మీడియా కూడా అర్థం కాలేదు, సోషల్ మీడియా కూడా అర్థం కాలేదు దీన్ని ఏ విధంగా కవర్ చేయాలి. ఎందుకంటే ఇటు జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, పూర్తి స్థాయిలో ప్రజల్లోకి అంత దారుణంగా దాన్ని తీసుకెళ్ళి కట్టడి చేయలేని స్థాయికి దాన్ని తీసుకెళ్ళడం అయితే జరిగిందనమాట. మరి ఈ పరిస్థితులు చేదాడినటువంటి పరిస్థితి. సో 2 రోజుల తర్వాత ఎదురు అటాక్ మొదలెట్టారు. ఏమని మొదలుపెట్టారు? ఈవీఎంని ఆ పగలగొట్టిన వీడియోని బయటకు తీసుకొచ్చింది ఎవరు? ఎవరు పబ్లిష్ చేశారు? పబ్లిష్ చేసేద్దాం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దీన్ని రిలీజ్ చేసిందా? ఎందుకు రిలీజ్ చేశారు? ఎవరు రిలీజ్ చేశారు? టీడీపీ వాళ్ళు రిలీజ్ చేశారా? నారా లోకేష్ రిలీజ్ చేశాడా అని చెప్పేసి ఎదురుదాడి మొదలెట్టారు. అంటే ఇదే ఒక టీవీ డిబేట్లో కూడా జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని ఇదే మాట అడిగారు, ఆ ఈవీఎం వీడియో ఎలా బయటకు వచ్చిందంటే రాకూడదు కదా అని చెప్పేసి. ఇప్పుడు అన్నారు దాంట్లో సబ్జెక్ట్ ఉందా లేదా, పగలగొట్టినటువంటి వ్యక్తి గురించి మాట్లాడకుండా ఈ మాటలు మాట్లాడేంటని చెప్పేసి ఆయన. సో ఈ విధంగా సిరీస్ ఆఫ్ యాక్షన్స్ జరుగుతూ ఉంటే చివరాఖరికి వీళ్ళు పెట్టిన దాన్ని ఏంటంటే ఆ వైజాగ్కి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బస్సులన్నీ కూడా వైజాగ్ వెళ్ళిపోతున్నాయి, ఇంకెక్కడికి వెళ్ళడానికి లేదు, బస్సులన్నీ కూడా బుక్ అయిపోయినాయి, ఫిల్ అయిపోయినాయి, అసలు ఇంకేమీ లేదనేది ఒక ప్రోపగాండాని క్రియేట్ చేశారు. సో మీరు చూడండి ఈ ప్రోపగాండా ఎంతలో వెళ్ళిందంటే వెళ్ళింది, కానీ బట్ ఏంటంటే ఏం జరిగిందంటే దొరికిపోయారు. సో అక్కడ అంతేమీ లేదు. ఇప్పుడు మీరు ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, మన బస్ బుక్ చేసుకునే వెళ్ళి చెక్ చేసుకోండి, తప్పనిసరి కొన్ని బస్సులు పక్కాగా ఉంటాయి. అదేవిధంగా ఇంకొక మాట కూడా ఇక్కడ జరగడం అయితే జరుగుతుంది, వైసీపీ నేతల మాటల్లో మాట మారడం, అదేవిధంగా కొంతమంది న్యూట్రల్ జర్నలిస్టులుగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా మాట మార్చడం. దీనికి సంబంధించే ఏవిఎన్ రాధాకృష్ణ గారు ఒక వీడియో, ఒక విశ్లేషణ చేశారు, weekend comment by RK. So దానికి సంబంధించి నేను నిన్న వీడియో కూడా చేయడం జరిగింది, న్యూట్రల్స్ అంతా కూడా ఏ విధంగా. సో ఈ విధంగా ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, సర్వే సంస్థల దగ్గర నుంచి మొదలు పెడితే నిన్న టీవీ డిబేట్లో జరిగినటువంటి సర్వే రిపోర్టు ప్రకారం కూడా చూసుకుంటే ఆల్మోస్ట్ వైసీపీ పార్టీకి తలపోటు స్టార్ట్ అయినట్టే కనిపిస్తుంది. సో ఈ తలపోట్ల నేపథ్యంలోనే దీని నుంచి బయటపడడం కోసం వాడు బయటపడటం కోసం యూజ్ చేసుకున్నటువంటి ఆయుధం ఏదైతే ఉందో ఆ ఆయుధమే వైజాగ్కి సంబంధించినటువంటి బస్సులు లేకపోవడం అనే కథ. సో ఈ కథని టీడీపీ వాళ్ళు పసిగట్టేశారు, జనసేన పార్టీ వాళ్ళు పసిగట్టేశారు. దానికి సంబంధించినటువంటి ఫోటోలన్నీ, వీడియోలన్నీ, ఆ బస్సులు ఉన్నాయా లేవా, ఉన్నాయా లేవా మొత్తం కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో చెక్ చేసిన నేపథ్యంలో ఉన్నట్లుగా ఖాళీలు ఉన్నట్లుగా అయితే అర్థమైనటువంటి పరిస్థితి. సో అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే YCP ఆడుతున్నటువంటి గేమ్స్ అన్నీ కూడా తిరిగి వాళ్ళకే తగులుతున్నాయి. ఇంతకాలం నిజం చెప్పాలంటే విధి 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, ఆ నాయకులకి కావచ్చు ఎంతలా ఉపయోగపడిందో, 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, ఆ పార్టీకి కావచ్చు, విధి ఒక వింత నాటకం ఆడుతుందని చెప్పొచ్చు. ఒక పక్క తన సొంత కుటుంబ సభ్యులు, ఇప్పుడు షర్మిల గారు ఉన్నారు, సునీత్ గారు ఉన్నారు, అవినాష్ రెడ్డి గారి మీద ఎక్కువ పెట్టారు బాణాన్ని. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించమని చెప్పేసి సొంత కుటుంబ సభ్యులు ఇచ్చారు. సొంత ys jagan తల్లి గారు విజయమ్మ గారు కూడా తన సొంత కూతుర్ని గెలిపించాలని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. మీరు చూడండి, అసలు ప్రకృతి సహకరిస్తుందా లేదంటే వీళ్ళు ఏదైనా క్రియేట్ చేస్తున్నారంటే ప్రకృతి ఏం మాత్రం కూడా మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ అవకాశాన్ని కూడా ఇవ్వట్లేదు. సో వీటన్నిటి నేపథ్యంలోనే నిన్న పొన్నవోలు రెడ్డి గారు ఏడ్చినటువంటి advocate additional general Ponnavolu Sudhakar Reddy గారు బాధపడినటువంటి విషయం. సో ఏంటంటే ఆ స్థాయి వ్యక్తి ఒక అడ్వకేట్ జనరల్ కన్నీరు పెట్టుకొని మనం గెలిపించుకోవాలి, లేకపోతే చాలా నష్టపోతాం, ఆ మనిషి మనకు దొరకడేమో అన్న స్థాయిలో ఆయన మాట్లాడుతూ ఉంటే కొంచెం ఆశ్చర్యాన్ని, అదేవిధంగా YCP పార్టీ కార్యకర్తల్లో కేడర్లో ఒక భయాన్ని నింపే ప్రయత్నం అయితే జరుగుతుంది. అది టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు తగ్గించడం కాదు, వాళ్ళంతటా వాళ్ళే తగ్గించుకున్నటువంటి పరిస్థితి.